నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివర్లో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, అలాగే ఒక లైక్. తెలంగాణను బీఆర్ఎస్ తుప్పు పట్టించింది, అది వదిలించే పనిలోనే ఉన్నాం సీఎం రేవంత్. ప్రధాని 6 గ్యారంటీలు అడుగుతలేం, కేంద్రం ప్రకటించిన రీజనల్ రింగ్ రోడ్, మెట్రో ప్రాజెక్టులని అడుగుతున్నాం. వీటి కోసం ఎప్పుడైనా మోదీని కిషన్ రెడ్డి కోరారా? గవర్నర్ ప్రసంగానికి కాదు, సభలో చర్చకు కేసీఆర్ రావాలి. గాంధీ కుటుంబంతో నాది ఎనలేని బంధం, నేనేంటో హైకమాండ్కు తెలుసు, ఇచ్చిన మాట నిలుపుకుంటా. పదవుల విషయంలో ఈక్వేషన్ చూడనని వెల్లడి. ఢిల్లీలో మీడియాతో సీఎం రేవంత్ చిట్చాట్. ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తున్నాం. 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ ఒక్క పాలసీ రూపొందించలేదని, కానీ తాను మాత్రం టూరిజం, రెవెన్యూ ఇలా అనేక పాలసీల రూపకల్పనలో బిజీగా ఉన్నట్లు సీఎం రేవంత్ చెప్పారు. ఇక చరిత్రలో ఎవరు చేయలేని ఎస్సీ వర్గీకరణ, కులగణన, 2 లక్షల వరకు రుణమాఫీ చేసి చూపామని చెప్పారు. మరి ఏపీలో ఉన్నది ఎన్డీఏ సర్కారే కదా, అక్కడ కూడా వాళ్ళు ఎందుకు చేయడం లేదు అని ప్రశ్నించారు. సీఎం అయిన మొదటి 6 నెలలు ఎన్నికలతోనే ముగించింది. నేను సీఎంగా పనిచేసింది కేవలం 8 నెలలే. ఈ టైంలో ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చాం. రైతులకు 25,000 కోట్ల రుణమాఫీ చేశాం. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించి 500కే సిలిండర్ ఇస్తున్నాం. 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. ఆరోగ్యశ్రీ లిమిటెడ్ను 10 లక్షలకు పెంచినాం అని వివరించారు. తాను 2029లో ఎన్నికలకు వెళ్ళినప్పుడు ప్రజలే తన పనితీరును గుర్తించి అండగా నిలుస్తారన్నారు. ISRO undocking success. ISRO చేపట్టిన space docking experiment SpaDeX success అయింది. స్పేడెక్స్ 0.1, స్పేడెక్స్ 02 శాటిలైట్లు ఇస్రో సైంటిస్టులు గురువారం విజయవంతంగా అన్డాకింగ్ చేశారు. ఇండియన్ స్పేస్ సెక్టార్లో ఇది ఒక చారిత్రాత్మక విజయమని ఇస్రో పేర్కొంది. బూట్లు, చెప్పులు చోరీ. హైదరాబాద్ మలక్పేటలో అపార్ట్మెంట్లో ప్లాట్ల ముందు విడిచిన బ్రాండెడ్ బూట్లు, చెప్పులు కొందరు చోరీ చేశారు. అన్ని కలిపి ఆటోలో తీసుకెళ్లారు. చోరీకి గురైన వాటిలో ఆర్ఎస్ఐ డిపార్ట్మెంట్ బూట్లు కూడా ఉన్నాయి. రేపటి నుంచి ఒంటిపూట బడులు. ఎండల తీవ్రత నేపథ్యంలో శనివారం నుంచి రాష్ట్రంలో స్కూళ్లు ఒక్క పూటనే నడవనున్నాయి. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు కొనసాగనున్నాయి. అసెంబ్లీలో రచ్చ, స్పీకర్తో మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి వాగ్వాదం. సభ మీ సొంతం కాదని కామెంట్. మండిపడ్డ కాంగ్రెస్ సభ్యులు సస్పెండ్ చేయాలని మంత్రి శ్రీధర్ బాబు సిఫారసు. అనర్హత వేటుపై ఎథిక్స్ కమిటీకి పంపాలని డిప్యూటీ సీఎం సూచన. ఉత్తమ్, సీతక్క విప్ల ఆగ్రహం, చర్యలు తీసుకోవాలంటూ వెల్లోకి తీసుకొచ్చిన కాంగ్రెస్ సభ్యులు. ఈ సెషన్ మొత్తం జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేస్తున్నట్లు స్పీకర్ ప్రకటన. నిరసనగా బీఆర్ఎస్ సభ్యులు వాకౌట్.
డీలిమిటేషన్పై చర్చిద్దాం రండి. సీఎం రేవంత్కు తమిళనాడు సీఎం స్టాలిన్ ఆహ్వానం. ఢిల్లీలో కలిసి ఆహ్వాన పత్రాన్ని అందించిన డీఎంకే ప్రతినిధులు. ఉన్న పదవితోనే సంతృప్తిగానే ఉన్నా, కొత్తగా ఏమీ ఆశించడం లేదు. మీడియాతో చిట్ చాట్లో మంత్రి ఉత్తమ్. తాగుడుకు బానిసై తల్లిని కొట్టి చంపిండు. ఆస్తి రాసివ్వకపోవడంతో పగ పెంచుకున్న కొడుకు తాగొచ్చి ఆస్తి పేపర్లు ఇయ్యాలని గొడవ. నిరాకరించడంతో తల్లిపై సిలిండర్తో దాడి. అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసిన పోలీసులు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఘటన. తమిళనాడు బడ్జెట్ డాక్యుమెంట్లో రూపాయి సింబల్ మాయం. గుర్తును తొలగించి తమిళ అక్షరంలో భర్తీ. ఎన్ఈసిపిపై కేంద్రం, స్టాలిన్ సర్కార్ మధ్య ముదురుతున్న వివాదం. మార్చిలోనే మంటలు. 18 జిల్లాల్లో 40 డిగ్రీలకు పైగానే టెంపరేచర్లు. 4 జిల్లాల్లో 41 డిగ్రీలకు చేరుకోగా ఉష్ణోగ్రతలు. అత్యధికంగా నిర్మల్ జిల్లా లింగాపూర్లో 40.7 డిగ్రీలు. రాత్రి టెంపరేచర్లలోనూ పెరుగుదల. 2 రోజుల పాటు 18 జిల్లాకు అలర్ట్. ఎల్ఆర్ఎస్లో వెసులుబాటు. 14% ఓపెన్ స్పేస్ ఛార్జీలు చెల్లించకున్నా రెగ్యులరైజేషన్. ఆ ఛార్జీలు బిల్డింగ్ పర్మిషన్ టైంలో కట్టుకునే ఆప్షన్. కాకపోతే అప్పటికి మార్కెట్ వాల్యూ ప్రకారమే ఛార్జీలు చెల్లించాలనేది కండిషన్. అప్లికేషన్లో తప్పులుంటే పోర్టల్లో గ్రీవెన్స్ రైజ్ చేసుకునే అవకాశం. పాత ఓనర్ పేరుతో ఎల్ఆర్ఎస్ ప్రొసీడింగ్ ఇచ్చినా ఇబ్బంది లేదంటున్న ఆఫీసర్లు. గ్రూప్ 1 టాప్ 500 మందిలో 45.6% మంది బీసీలే. ఓసీలు 36.4%, ఎస్సీలు 10%, ఎస్టీలు 7.6%. కులాల వారీగా వివరాలు ప్రకటించిన టీజీఎస్పీ. సబ్జెక్టుల వారీగా టాప్ మార్కుల వెల్లడి. రోస్టర్ ప్రకారమే పోస్టులను భర్తీ చేస్తాం. తప్పుడు ప్రచారం నమ్మొద్దని అభ్యర్థులకు సూచన. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. జగదీష్ రెడ్డి సస్పెన్స్. బడ్జెట్ సమావేశాలు ముగిసే వరకు వర్తింపు. సభాపతిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ చర్యలు. మంత్రి శ్రీధర్బాబు ప్రతిపాదనకు సభ ఆమోదం. స్పీకర్ గౌరవానికి భంగం కలిగించలేదన్న జగదీష్ రెడ్డి. శాసనసభలో ప్రజాస్వామ్య విలువలకు పాతరేశారన్న కేటీఆర్. నేడు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చిన భరాసా. మాజీ మంత్రి వ్యాఖ్యలు సభను, సమాజాన్ని గాయపరిచాయి. భట్టి విక్రమార్క. పదే పదే అడ్డుపడుతున్నారు దుద్దిళ్ల శ్రీధర్బాబు. దక్షిణాది హక్కుల కోసం కిషన్ రెడ్డి పోరాడాలి. కేంద్ర కేబినెట్లో ప్రస్తావించాలి. ఢిల్లీలో సీఎం రేవంత్ రెడ్డి. ఉత్తరాది కంటే కేంద్రానికి ఎక్కువ పన్నులు చెల్లిస్తున్నామని వెల్లడి. మెట్రో, మూసీ, త్రిబులార్ లాంటి ప్రాజెక్టులకే నిధులు అడుగుతున్నామని స్పష్టం. భారత్ సమ్మిట్కు అనుమతి ఇవ్వాలి. హైదరాబాద్లో జరగబోతున్న అంతర్జాతీయ సదస్సు విజయవంతానికి సహకరించండి. విదేశాంగ మంత్రి జైశంకర్కు సీఎం వినతి.
90,000 దాటిన బంగారం. ఐదుగురు ఎమ్మెల్సీ అభ్యర్థులు ఏకగ్రీవం. కాంగ్రెస్ తరఫున విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం, భారాస తరఫున దాసు శ్రవణ్ ఎన్నిక. రేషన్ కార్డులు ఇక బీపీఎల్, ఏపీఎల్, ఏప్రిల్లో కొత్తవి జారీ ఉత్తమ్. యుద్ధం ఆపేందుకు సిద్ధం రష్యా అధ్యక్షుడు పుతిన్. అంతరిక్షంలో ఉన్న సునీత విలియమ్స్కు మళ్లీ నిరాశే. నకిలీ సిమ్ కార్డులపై అస్త్రు. 10 సెకండ్లో కోటి ముఖాలు వడబోసే సామర్థ్యం. తొలి దశలో 87 కోట్ల మొబైల్ కనెక్షన్ల విశ్లేషణ. సాంకేతిక పరిజ్ఞానంతో సైబర్ నేరస్తుల ఆటకట్టు. ఆదిలాబాద్లో 40.3 డిగ్రీల ఉష్ణోగ్రత. మొబైల్ ఊబిలో పడొద్దు. సెల్ ఫోన్ వాడకం సమయాన్ని, ఆరోగ్యాన్ని, వివేకాన్ని, విచక్షణని కబళింపచేస్తుంది. కాలక్షేపం, కమ్యూనికేషన్లు దశ దాటి క్రమంగా ఇదో దుర్వ్యసనంగా పరిణమిస్తుంది. దీని బారిన పడిన యువత పూర్తిగా అదుపు తప్పుతున్నారు. వాడొద్దన్న కన్నవారిపై దాడులు పాల్పడుతున్నారు. ఈ ఉచ్చు నుంచి పిల్లలు తప్పించాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, మరికొన్ని నియమాలు పాటించాలి. ప్రత్యేక కథనం 16వ పేజీలో. సాగడమే ఆగడం లేదు. ప్రారంభమైన 8 ఏళ్లైనా పూర్తి కాని స్మార్ట్ సిటీ పనులు.